నల్లగొండకు ఇటు మిర్యాలగూడకు అందుబాటులో ఉన్నటువంటి తిప్పర్తి మండల కేంద్రం హైవేకు సెకండ్ బిట్టు ఉన్నటువంటి ఈ యొక్క నక్షబాటతో కూడినటువంటి పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్, ఇరవై ఐదు ఎకరాల బిట్టు, చుట్టూ ఫెన్సింగు, గేటు, వసతి కూడినటువంటి ల్యాండు, మంచి సారవంతమైన సేద్యంలో ఉన్నటువంటి ఎరుపు భూమి, నాలుగు బోర్లు, డ్రిప్ సిస్టమ్, అలాగే కొన్ని కొబ్బరి చెట్లు, కొంత వరి పొలం, అలాగే కూరగాయల సేద్యంలో ఉన్నటువంటి ల్యాండ్. అమ్మకానికి గలదు.